Audio Jungle.
The submission, in our opinion, deserves to be rejected outright. If the petitioner genuinely wanted to make such grievance, he should have approached this court when the conditions were relaxed. For the reasons best known to him, he did not approach the court making such grievance at that stage. We are satisfied that it cannot be said that the impugned conditions were incorporated only to favor the fourth respondent, who was admittedly not in picture when the concerned authorities took decision to relax the conditions, as reflected in the letter dated 7/1/2015. In the circumstances, the writ petition is dismissed. ఈ ఆరోపణలో పసలేదని, మీరు చేసింది కరెక్ట్ కాదని కొట్టేస్తే పొత్తు పెట్టుకున్న రోజులు మాట్లాడరు. ఇప్పుడు మీరు మా మీద విమర్శలు చేస్తారండి. ఇది ఎక్కడ న్యాయం అండి? ఇది పట్టిసీమలో అవినీతి జరిగిందంటారు, లేకపోతే మీ ఉద్దేశం పట్టిసీమ రాకూడదు, పురుషోత్తపట్నం రాకూడదు, లేకపోతే చింతలపూడి రాకూడదు, ఈ రాష్ట్రంలో ఇరిగేషన్ జరగకూడదు, కడాన పోలవరం ఇవ్వకూడదు, అన్ని విధాల అన్యాయం చేయాలనుకున్నారు. నో, పోలవరం తెలుగు వారి యొక్క వరం, ఇది ఒక జీవనాడి. పోలవరం ప్రాజెక్టు ఎట్టి పరిస్థితుల్లో అమలు జరిగి తీరుతుంది, సాధించి తీరుతాం. ఇది తెలుగు వారి హక్కు. ఇది అటు పోలవరం కానీ ఇటు అమరావతి కానీ ఈ రెండు జరిగి తీరాలి. కొంతమంది మాట్లాడారు దిశ బాధేస్తుంది. అమరావతి పైన మాట్లాడుతూ ఆ రోజు ప్రధానమంత్రి గారు ఏం మాట్లాడారు మీరే చూశారు. ప్రపంచమంతా పంపించమన్నారు. మొన్న ఇటీవల కూడా నాకు ఒకసారి ఫోన్ చేసినప్పుడు ప్రధానమంత్రి గారే చెప్పారు, అస్థానం ఉంది, చాలా బాగా చేశారు, ఒకసారి పోయి చూడండి, చూసి చేయమని నాకు ఫోన్ చేసి చెప్పారు. నేను సంతోషపడ్డా. అప్పటికి ఇప్పటికి ఎందుకు ఆ తేడా వచ్చిందని అడుగుతున్నా. ఇప్పుడు ఏమంటారు మీరు? మీకు ఒక డ్రీమ్ సిటీ అనుకుంటున్నారా మీరు? లేదంటే 2,500 కోట్ల రూపాయలు చాలదా మీకు? ఎందుకు ఎక్కువ డబ్బులు కావాలనుకుంటున్నారు? అంటే లేనిపోని సూటిపోటి మాటలు. అంటే మీ ఉద్దేశం ఏంటి? తెలుగు వారికి ఒక మంచి నగరం అవసరం లేదు. ప్రధానమంత్రి గారు అహ్మదాబాద్ కోసం పోరాడలేదండి ఆయన ముఖ్యమంత్రిగా ఉంటే. ఈరోజు ప్రధానమంత్రి గారు మీరు చెప్పిన మాటలు కానీ గుర్తుపెట్టుకున్నప్పుడు మీరు కూడా ఒక గ్రీన్ ఫీల్డ్ రాజధాని నిర్మాణం చేసినప్పుడు బ్రహ్మాండంగా చేస్తే ఈ పేరులో మీకు కూడా వస్తుంది కదండి.
ఒకప్పుడు హైదరాబాద్ నేను అభివృద్ధి చేస్తే మన్మోహన్ సింగ్ అమెరికాకు పోయినప్పుడు మా దేశంలో కూడా మంచి రాజధానులు చెప్పుకున్నారు. ఇప్పుడు మీరు కేంద్రం రాష్ట్రం ఇద్దరం కలిసిగానే అభివృద్ధి చేస్తే రేపు రాబోయే రోజుల్లో ఆ పేరు అటు కేంద్రానికి, ప్రధానమంత్రికి, ఇటు రాష్ట్రానికి ఇద్దరికి వస్తుంది కదండి. ఇది ప్రజల కోసం చేసేది. ఇండియాలో ఇటీవల కాలంలో ఇలాంటి రాజధాని కట్టే అవకాశాలు కూడా లేవు. అలాంటి బ్రహ్మాండమైన రాజధాని కడతా ఉంటే ఒకప్పుడు మీరు మెచ్చుకొని ఇప్పుడు మీరే సన్నాయి నొక్కులు నొక్కితే ఏం చెప్పాలండి? ఇది దురుద్దేశం కాదా? ఇది మంచి ఆలోచన మీకు? అందుకే అడుగుతున్నాను అధ్యక్ష, ఇది సరైన పద్ధతి కాదు. డెఫినెట్గా ఎవరు ఎన్ని మాట్లాడినా, ఎన్ని అడ్డంకులు సృష్టించినా బ్రహ్మాండమైన రాజధాని నిర్మాణం జరిగి తీరుతుంది. One of the best capital. నేను ఎప్పుడైతే చెప్పానో 5 రాజధానుల్లో ఇది ఒక రాజధానిగా ఉంటుంది. నేను ఇక్కడ మాట్లాడితే రాయలసీమ పోతారు, డిక్లరేషన్ అంటారు. ఏంటండి అప్పుడే మీకు అంత అక్కసేంటి?
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.